ఓం శ్రీ సాయి నాథాయ నమః. ఇరవై ఒకటవ అధ్యాయము. ఒకసారి దాసగణు షిరిడీలో హరికథ చెప్పడానికని వచ్చాడు. మహారాష్ట్రలో హరికథకులు శరీరము నిండా అంగారకాలు, పాగా, కోటు, టోపీ ఇవి ధరించి ఆర్భాటము గావిస్తూ హరికథలు చెప్తుంటారు. అదే విధముగా దాసగణు తయారయ్యి బాబాని దర్శించి అనుమతి అడిగాడు. కొత్త పెళ్లి కొడుకులా తయారయ్యావు, ఎక్కడికి హంగామా అంటూ అడిగారు బాబా. హరికథ చెప్పటానికి బాబా అంటూ దాసగణు చెప్పాడు. అందుకు ఇంత హంగామా ఆర్భాటము అవసరమా అంటూ బాబా అనగానే అతడు సిగ్గుపడి అవన్నీ విడిచి బాబా పాదాల చెంత పడవేసి సాధారణ బట్టలు ధరించి హస్తమున చిరుతలు, గలమున పూలమాల మాత్రమే ఉంచుకొని హరికథ చెప్పాడు. దాసగణు మంచి హరిదాసుగా పేరుగాంచాడు. దాసగణు హరికథల వలన, నానా ఉపన్యాసాల వలన బాబా కీర్తిని దేశము నలుమూలలా తిరిగి ప్రచారము చేశారు. సివిల్ కోర్టులో చిన్న గుమస్తా అయిన చోల్కర్ అనే అతడు దాసగణు కీర్తించిన బాబా చరిత్రము విని, బాబా నాకు సుస్థిరమైన ఉద్యోగం ఇప్పిస్తే నేను షిరిడీ వచ్చి మిమ్మల్ని దర్శించుకుంటా అంటూ సంకల్పించుకున్నాడు. చోల్కరు బాబా దర్శనానికై తెగ తపించాడు. టీలో చివరికి పంచదార కూడా వేసుకోకుండా ఖర్చులు మిగిల్చి మొత్తానికి బాబాని దర్శించాడు. బాబాకి టెంకాయ సమర్పించి భక్తులకు బాబాకి కలకండా ఇచ్చాడు. అతనికప్పుడు చాలా ఆనందంగా ఉంది. బాబాని దర్శించానే అన్న తృప్తి కలిగింది. జోగుతో బాబా, నీ అతిథి అయిన ఈ చోల్కర్కు టీ కాఫీలలో ఎక్కువగా చక్కెర వేసివ్వు అనగా ఆ కుటుంబానికి బాబా మాటల్లోని అర్థం తెలిసి ఆశ్చర్యానందాలు పొందారు. బాబా సర్వజ్ఞులు కనుక తమ చక్కెరలోని రహస్యము తెలుసుకున్నారు అని గ్రహించుకున్నారు. బాబా పాదాలకు సాష్టాంగపడి నమస్కరించారు. బాబా మసీదులో బల్లి ఒకటి అరిచింది. బాబా దాన్ని చూశారు. అక్కడే ఉన్న భక్తుడొకడు దాని అర్థమేమై ఉంటుంది బాబా అంటూ అడిగాడు. దాని సోదరి ఔరంగాబాదు నుండి వస్తున్నది, అది అందుకే ఆనందముగా అరిచినది అన్నారు. ఇంతలో ఒకతడు గుర్రముపై ఔరంగాబాదు నుండి వచ్చాడు. అతడు బాబా దర్శనానికని వచ్చాడు. గుర్రానికి ఉలవలు వేసి గోనె బస్తాను దులిపాడు. ఆ సంచిని ఆనుకొని వచ్చిన ఓ బల్లి కింద పడి అందరూ చూస్తుండగా పాక్కుంటూ గోడ ఎక్కి మరో బల్లిని కలిసింది. ఆ రెండూ ఆనందముగా గుండ్రముగా తిరుగుతూ ఏదో ప్రేమరసాన్ని కురిపించుకుంటుంటే అందరూ ఆశ్చర్యపోయారు. బాబాకి ముందే ఈ విషయం తెలిసి చెప్పినందుకు బాబా సర్వజ్ఞులు, అందుకే అన్నీ ముందే తెలుస్తాయి అని అనుకున్నారు. బాబా మన నుంచి ధనమును కాదు ఆశించేది, హృదయమును.
మనసును ఎవరు సమర్పించెదరో వారికి ఆత్మసాక్షాత్కారము బాబా వలన లభిస్తుంది. ఒక ధనవంతుడు తనకు సర్వసిరి సంపదలు ఉన్నాయని ఒక్క బ్రహ్మజ్ఞానము ఒకటే కావాలంటూ బాబా వద్దకు వచ్చాడు. బాబా అందరూ నన్ను ధనము, సుఖము, ఆరోగ్యము అడిగేవారే కాని ఒక్కరునూ బ్రహ్మజ్ఞానము చూపించమని అడగలేదు. ఇదిగో చూడుము, చూపిస్తున్నా అంటూ ఒక కుర్రవాణ్ణి పిలిచి ఒక మార్వాడి పేరు చెప్పి అతని దగ్గర నేనివ్వమన్నానంటూ ఓ ఐదు రూపాయలు బదులుగా తీసుకురా అంటూ పంపించారు బాబా. ఆ బాలుడు తిరిగి వచ్చి అతడు ఇంటి వద్ద లేడు అన్నాడు. మరో కిరాణా వర్తకుని అడిగి రమ్మంటూ పంపారు. మళ్ళీ ఆ బాలుడు ఉట్టి చేతులతోనే వచ్చాడు. అయినా బాబా మళ్ళీ మళ్ళీ మరో నలుగురి దగ్గరకు అతన్ని పంపినా బదులు పుట్టక అతను వట్టి చేతులతోనే తిరిగి వచ్చాడు. ఈ భాగోతమంతా చూస్తున్న ఆ ధనవంతుడు బాబాని తను వెళ్లాల్సి ఉందని తొందరగా బ్రహ్మజ్ఞానమివ్వమంటూ తొందర పెట్టాడు. అది విని బాబా, నీకోసమే నేను ఈ విధంగా ప్రయత్నాలు సలిపింది, అయినను నీకు బోధపడలేదా? అయితే విను, బ్రహ్మజ్ఞానము కావాలనుకునేవారు ముందు ఇది త్యాగము గావించాల్సి ఉంది. ప్రాణములు ఐదు, ఇంద్రియాలు ఐదు, హృదయము, బుద్ధి, అహంకారము. బ్రహ్మజ్ఞానమునకు వెళ్ళే దారి చాలా కష్టమైనది, క్లిష్టమైనది, దుర్గమమైనది కూడా అంటూ ఆ పిసినారికి బాబా తెలియజేశారు. తల్లి, తండ్రి, ఆ తరువాత గురువు, వీరు త్రిమూర్తుల కన్నా మిన్న. అందుకే మొదటి పూజలు వీరికే చెందుతాయి. ఈ శరీరాన్ని మొదటిగా ప్రసాదించినది తల్లిదండ్రులు. అందుకే వీరు మొదటి పూజార్హులు. దివ్యజ్ఞానాన్ని, పవిత్ర జీవనాన్ని ఈ భౌతిక ప్రపంచంలో తిరుగుచున్నను ఈ చెడు వాసన అంటకుండా బ్రహ్మజ్ఞానాన్ని చూపించగల శక్తి గలవారు గురువే కాబట్టి గురువును పూజించాలి అంటూ భక్తులకు బాబా హితోపదేశము గావించారు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. ఇరవై రెండవ అధ్యాయము. సాటే అనునతడు వ్యాపారంలో దిట్ట. అయినా నష్టాల ఊబిలో కూరుకొనిపోయినాడు. అశాంతి చోటు చేసుకుంది. బాబా గురించి విని షిరిడీకి చేరాడు. బాబాని దర్శించి ఆనందం, మనశ్శాంతిని పొందాడు. ఇంటికి వెళ్ళి గురుచరిత్ర పారాయణము, సప్తాహ దీక్ష యజ్ఞముగా సాగించాడు. ఆ రాత్రి బాబా కలలో తనకు ఎదురుగా కూర్చొని పారాయణంలోని ఎన్నో విషయాలు విడమర్చి చెప్తున్నట్లుగా కల వచ్చింది. అతను ఆ కలను కాస్త కాకాకి చెప్పాడు. కాకా వచ్చి బాబాని అడిగాడు. షిరిడీలో సాటేని మరోమారు గురుచరిత్ర వచ్చి చదవమను చాలు, భగవంతుని ఆశీస్సులు అతనికి వెంటనే అందగలవు అన్నారు. బాబా పాదాలు ఒత్తుతూ సేవ చేస్తున్న హేమాడ్ పంత్ అది విని ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటూ సుమారు నలభై సార్లు పారాయణ చేసినాను. అతను ఏడు రోజులే ఇక్కడ ఉన్నాడు. పైగా ఒక్కసారి పారాయణానికే అతనికి అనుగ్రహము. అయితే నా కార్యక్రమాలన్నీ నిష్ఫలములా అంటూ మనసులో అనుకుంటున్నది బాబా గ్రహించి హేమద్, నీవు వెళ్ళి శ్యామ వద్ద నుంచి పదిహేను రూపాయలు దక్షిణ తీసుకుని రా, అతనితో కాసేపు మాట్లాడి మరీ రా అన్నారు. హేమద్ శ్యామ ఇంటికి వచ్చాడు. హేమద్ని రమ్మని కూర్చోమ్మని శ్యామ లోనికి వెళ్ళాడు. అక్కడ మహారాష్ట్ర భాషలో ఏకనాథుడను సుప్రసిద్ధ కవి రచించిన భాగవతములో ఓ వాక్యము వ్రాసి అక్కడ ఉంది. అది చూశాడు హేమద్ పంత్. బాపూసాహెబ్ దీక్షిత్ భగవద్గీత, దాని మహారాష్ట్ర భాషా వ్యాఖ్యానము, ఏకనాథ భాగవతము, భావార్థ రామాయణము మొదలైన గ్రంథాలు బాబావారి దగ్గర చదువుచుండెడివాడు. అది హేమద్ పంత్ గావించేవాడు. ఆ దినము అది గావించకుండానే మసీదుకి వెళ్ళటం జరిపాడు హేమద్. శ్యామ వద్ద కనిపించిన భాగవతము తీసి చూడగా తను చదవవలసిన అధ్యాయమే ఎదురుగా కనిపించింది. ఓహో, బాబా అందుకే నన్ను ఇక్కడికి పంపించారు. పారాయణ నేను ఈరోజు ఇంటి వద్ద చేసి రానందున ఇక్కడ చదివేలా పంపించారు అని శ్యామ లోపల నుంచి వచ్చు వేళలో అది చదవటం పూర్తి గావించాడు. శ్యామ పూజ ముగించుకొని యువతలికి వచ్చాడు. హేమద్ శ్యామతో, బాబా నిన్ను పదిహేను రూపాయలు దక్షిణ అడిగి తెమ్మన్నారు అంటూ చెప్పాడు. నా వద్ద అంత పైకము లేదు, నేను పదిహేను సార్లు సాష్టాంగ నమస్కారములు మాత్రం అందించానని చెప్పు అన్నాడు. శ్యామ, బాబా లీలలు నీకు తెలుసు కదా, వివరించగలవా అంటూ హేమద్ అడిగితే, ఆయన లీలలు అమోఘము, అనేకము, ఎన్నని చెప్పుకోగలము? ఒకటి మాత్రం సత్యం, ఒక్కోసారి భక్తులను ఎంతో కఠినముగా పరీక్షిస్తారు అనగానే శ్యామ అప్పుడు హేమద్కి సాఠే గురుచరిత్ర, తన మనసు కుళ్ళు ఇవి గుర్తుకు రాగా తను తన మనసు కుదుటపడాలనే కాబోలు ఇక్కడికి పంపించారు అని ఆ క్షణంలోనే హేమద్ బాబావారి అంతరంగం అర్థం చేసుకున్నాడు. కాషాబాయి దేశ్ముఖ్ తల్లిగారు రాధాబాయి దేశ్ముఖ్ షిరిడీకి వచ్చి బాబాని సందర్శించి తనకి ఉపదేశం చెప్పమని అడిగింది. నాకే ఉపదేశాలు తెలవ్వు తల్లి అంటూ బాబా చెప్పారు. ఆమె అది వినక మూడు రోజుల పాటు ఉపవాసం చేసింది. అది చూసి శ్యామ, ఆమెకు ఉపదేశించండి బాబా, ఆమె అందరిలాంటి స్త్రీ కాదు, మహాముండిది, అనుకున్నది సాధించే వరకు నిద్ర కూడా పోదు అంటూ బాబాతో చెప్పాడు. అప్పుడు బాబా ఆమెను చూచి, అమ్మా, నా సంగతి నీకు తెలిపెదను వినుము. నాకు ఒక గురువు ఉండేవారు. వారిని నేను సేవించాను, పూజించాను, కొలిచాను. ఉపదేశం ఇస్తారని ఆశపడ్డాను. కానీ వారెటువంటి ఉపదేశము చెప్పలేదు. నాకు గుండు గీయించారు. రెండు పైసలు అంటే ఒకటి నియమము, శ్రద్ధ, రెండవది ఓర్పు, ధైర్యము. ఇవి దక్షిణగా అడిగి తీసుకున్నారు. నేను ఆనందంగా అవి ఇచ్చి ఆయన పాదాలనే పన్నెండు సంవత్సరాల పాటు నమ్ముకొని ఉన్నాను. నా గురువే నాకు సర్వస్వము, అంతే తప్ప నాకు మరొకటి లేదు. నీవును అలాగే నమ్ముము. ఒక తల్లి తాబేలు ఈవలి ఒడ్డున ఉంది, దాని పిల్లలు ఆవలి ఒడ్డున ఉన్నాయి. అయితే ఆమె అవతలికి వెళ్ళి పాలు ఆహారము ఇచ్చి పెంచలేకపోయింది. తన దృష్టిని మనసును పిల్లలపైనే తదేకంగా కేంద్రీకరించి వాటిని పెద్ద చేసింది. నన్ను నా గురువు అలాగే చూశారు. వారు నాకు ఏ మంత్రమూ చెప్పలేదు. మరి నీకు మాత్రము నేనే మంత్రము చెప్పగలను? తాబేలు వలనే నీ గురువు చూపే నీకు సంతోషము అన్నది మనసున నిలుపుకొనుము. నేను నీపై దృష్టిని సారిస్తాను అంటూ చెప్పి ఆమె ఉపవాసమును ముగింపచేశారు. బాబా మాటలు మంచి ముత్యాల మూటలు. మధ్యాహ్న హారతికి సమయమై గంట మ్రోగించటంతో మసీదు నిండా భక్తులు చేరారు. జోగ్ హారతి పాట ప్రారంభించాడు. అది పూర్తయ్యాక ప్రసాదము పంచిపెట్టారు. జోగ్ కలకండను బాబాకిచ్చాడు. బాబా అది హేమద్కి ఇచ్చి, నీ జీవితమంతా ఇలా తీయగా ఉండాలి అన్నారు. ఇతరులను నిందించకు, నీవు గురువునకు దూరముగా లేవని గ్రహింపుము. భగవంతునికి భక్తి విశ్వాసమును సమర్పించుము అంటూ హేమద్కి బాబా చెప్పగా, రేపు గురువారము, షిరిడీ దివ్యస్థలము కావున రేపటి రోజంతా రామనామ జప నారాయణము గావిస్తాను అంటూ హేమద్ బాబాతో అన్నాడు. ఆ మర్నాడు అలాగే రామనామ పారాయణము గావించి బాబాని సందర్శించాడు. ఆ సమయంలో బాబా వద్ద ఒక గాయకుడు మధురముగా పాడుచున్నాడు. ఆ పాటలోని అర్థము గురుకృపాంజనము నాకు లభించినది అనునది విని హేమద్ చాలా సంతోషించాడు. అంటే నాకు బాబా కటాక్షము లభించిందనేదే కదా దీని అర్థము అని భావించాడు. బాబా ఎవరిని ఎవరు నిందించుకోవటం ఇష్టపడరు. అటులనే ఒకడు మరొకడిని నిందించగా విని లెండుతోటకు వెళ్లే సమయంలో ఒక పందిని చూపి, ఇదిగో పంది అశుద్ధమును ఎంత ఆనందంగా అనుభవిస్తున్నదో, నీవును అటులనే మరొకరిపై నిందలు వేస్తూ ఆనందిస్తున్నవాడవు సుమా అంటూ చెప్పారు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. ఇరవై మూడవ అధ్యాయము. ఒకసారి దాసగణు షిరిడీకి వచ్చి బాబాని కలిసి దర్శించుకొని, బాబా నాకు ఈశావాస్యోపనిషత్తును గురించి తెలుసుకోవాలని ఉంది అంటూ అడిగాడు. అది నేనెందులకు, కాకాసాహెబ్ ఇంటి పనిపిల్ల నీకర్థము చెబుతుంది అన్నారు. అది విని భక్తులు బాబావారు హాస్యము చేయుచున్నారు అని అనుకున్నారు. కాని బాబాది హాస్యము కాదు, వేదవాక్కులే అని దాసగణు గ్రహించాడు. బాబావారు అన్నట్లుగా అనుకోకుండా దాసగణు కాకా ఇంటి అతిథి అయినాడు. కాకా ఇంటి పనిపిల్ల పాడుకుంటోంది. ఆ పాట అర్థము ఎర్ర రంగు చీర గురించి, దాని అంచులు మొదలగు వాటి గురించి వర్ణిస్తూ ఉంది. ఆ అమ్మాయిని దాసగణు దగ్గరగా వచ్చి చూశాడు. ఆమె చినిగిపోయిన బట్టని కట్టుకొని ఉంది. చాలా పేదది. అయినా ఆనందంగా ఆడుకుంటూ పాడుకుంటూ సంతృప్తిగా ఉంది. మరునాడు కాకా దాసగణుకు బట్టలు ఇచ్చాడు. ఆ పని పిల్లకు కూడా ఇవ్వమంటూ దాసగణు కాకాకి చెప్పాడు. దాసగణు ఆ పిల్లకి ఒక మంచి చీర ఇచ్చాడు. అది చూసి ఆమె ఆనందించి మర్నాడు కట్టుకొని వచ్చి ఎప్పటిలాగానే ఆడుతూ పాడుతూ ఆనందంగా పనిచేసింది. అలా రెండవ రోజు చేసింది. మూడవ రోజు మామూలు చింకి గుడ్డలు ధరించి వచ్చింది.
అయినా ఆమె ఆనందంగా ఆడింది, పాడింది. ఇదంతా చూస్తున్న దాసగనుకు జ్ఞానోదయమైంది. ఉన్నదాంతో సంతృప్తిని పొందటం కన్నా మరేదీ లేదు. లేనిది రానిది కావాలనుకుంటూ ఉన్నదాన్ని విస్మరిస్తూ విచారించటం కూడదు అని ఈ పనిపిల్ల ద్వారా బాబా నాకు బాగా తెలియచేశారు అని అనుకున్నాడు దాసగణు. బాబా వారికి మనసులోనే వందనాలు అర్పించాడు. భగవంతుడు మన యోగాన్ని బట్టే మనకేదైనా ఇస్తాడు. అందుకే భగవంతుడిచ్చిన దాంతోనే సంతృప్తి పడటం అలవాటు చేసుకోవాలి. ఓం శ్రీ సాయి నాథాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.